శ్రీ గురుభ్యో నమః. అస్మత్ పరమగురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. మాతాపితృభ్యో నమః. శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే హయగ్రీవాయ నమః. శ్రీమాత్రే నమః. కయేలహ్రీం అసకలహ్రీం సకలహ్రీం శ్రీమాత్రే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. నిన్నటి వరకు కూడా అరవై ఐదు అరవై ఆరో శ్లోకం చెప్పుకున్నాము. ఇవాళ అరవై ఏడవ శ్లోకం. ఈ శ్లోకంలో భగవతి తాలూకా చుబుకము అంటే ఇది. ఈ గడ్డాన్ని గురించి అంటే గడ్డాన్ని వర్ణించారు. అమ్మ చుబుకంతో పోల్చదగిన వస్తువు ఏదీ లేదని, అమ్మ చుబుకం మహాసౌందర్యవంతమైనదని ఈ శ్లోకంలో మనకి శంకరాచార్య గారు చెప్పారు. కరాగ్రేణ స్పృష్టం తుహిన గిరిణా వత్సలతయా గిరీశేనోదస్తం ముహురుహు అధరపానాకులతయా కరగ్రాహ్యం శంభో ముఖముకురవృంతం గిరిసుతే కథంకారం బ్రూమః తవ చుబుకమౌపమ్యరహితం. ఈ శ్లోకంలో మనకి చిన్నపిల్లలకి బ్రతిమలాడినా ఎవరైనా సరే ఇచ్చేసని గడ్డం పట్టుకుని బ్రతిమలాడతారు. అందుకనే ఆ గడ్డానికి అంతటి ముఖ్యమైనటువంటిది నేను దీంట్లో శ్లోకంలో మనకి చెప్పబోయేది. కరాగ్రేణ స్పృష్టం తుహిన గిరిణా వత్సలతయా గిరీశేన ఉదస్తం ముహుః అధరపాన ఆకులతయా కరగ్రాహ్యం శంభోః ముఖ ముకురవృంతం గిరిసుతే కథం కారం బ్రూమః తవ చుబుకం ఔపమ్యరహితం. హే గిరిసుతే, ఓ పార్వతీపుత్రిక పార్వతి, తుహిన గిరిన నీ తండ్రి అయిన హిమవంతుని పర్వతరాజు చేత వత్సలతయా బిడ్డవన్న వాత్సల్యము చేత కరాగ్రేణ చేతి కొసతో ముంజేతితో స్పష్టం నిమురబడినదియు పుడుక పుడుకబడినదియు గిరీశేన భర్తే అయిన శివుని చేత అధరపాన ఆకులతయ నీ క్రింది పెదవిని చుంబించుటలోని తొట్రుపాటు చేత అధరపానం చెయ్యాలని మిక్కిలి తొందరపాటుచే ముహు మాటిమాటికి ఉదస్తం పైకి అత్తబడినదియు శంభోః భర్త అయిన శివుని యొక్క కరగ్రాహ్యం చేతితో పట్టుకోదగినదియు ముఖ ముకుర వృంతం ముఖము అనే అద్దానికి పిడివంటిదియు ఔపమ్యరహితం పోల్చడానికి మరొక వస్తువు లేనిదియు అయిన తవ నీ యొక్క చుబుకం గడ్డమును కథంకారం ఏ విధముగా సరిపోల్చి బ్రూమహ వర్ణింపగలము.
అమ్మా పార్వతి, నీ తండ్రి అయిన హిమవంతుడు నీ బిడ్డవు అన్న వాత్సల్యంతో నీ గడ్డమును ముంజేతితో నిమురుతాడు. నీ భర్త అయిన పరమశివుడు అధరపాన చేయాలనే ప్రేమతో నీ గడ్డమును తొట్రుపాటుతో మాటిమాటికి పైకి ఎత్తుతూ ఉంటాడు. నీ గడ్డము ఈశ్వరుడు సైతము చేతితో పట్టుతో అదిగిన అర్హత గలది. నీ గడ్డము ఈశ్వరుడు తన ముఖమును చూసుకునే నీ ముఖమనే అద్దానికి పిడివలే ఉంది. అటువంటి సాటిలేని నీ చుబుకాన్ని, గడ్డాన్ని వర్ణించి చెప్పడానికి దేనితో పోల్చి వర్ణించాలో తెలియడం లేదు. నీ గడ్డముతో పోల్చడానికి తగిన వస్తువు ఏది కనబడడం లేదు. నీ చుబుకాన్ని ఎలా వర్ణించగలను? పార్వతీదేవి యొక్క చుబుకాన్ని నిరుపమానమైనని దీంట్లో మనకి శ్లోకంలో శంకరాచార్యులు గారు చెప్పారు. స్వస్తి ప్రియాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్వస్తి.